పహల్గాంలో ఉగ్ర వేట కొనసాగుతోంది. అణువణువు ముష్కరుల కోసం భారత సైన్యం జల్లెడబడుతోంది. బార్డర్ లోపల బయట కూంబింగ్ కొనసాగుతోంది.
పహల్గాం ఉగ్రదాడి జరిగి వారం రోజులైంది. టూరిస్టుల్ని ఊచకోత కోసిన ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. సరిహద్దులతో పాటు టెర్రరిస్టుల మద్దతుదారుల ఇళ్లలో కూడా గాలిస్తున్నారు. దోడా, కిష్టావర్లో చురుగ్గా కూంబింగ్ కొనసాగుతోంది. ఎల్ఓసి దగ్గర దట్టమైన అటవీ ప్రాంతాన్ని జల్లెడబడుతున్నారు. దాడి తరువాత దట్టమైన అటవీ ప్రాంతంలోకి ఉగ్రవాదులు పారిపోయినట్టు గుర్తించారు. నలుగురి లొకేషన్లను ఆర్మీ గుర్తించింది. అయితే ఎప్పటికప్పుడు వాళ్లు తమ స్థావరాల్ని మారుస్తున్నారు. ఉగ్రవాదులు చిక్కినట్టే చిక్కి పారిపోతున్నారని అతి త్వరలోనే వాళ్ల కథకు ఫుల్ స్టాప్ పెడతామని ప్రకటించింది ఆర్మీ. అనంతనాగ్, కిష్టవార్ ప్రాంతాలకు అదనపు బలగాల్ని తరలించారు. ప్రాంతంలోని ప్రతి ఇంటిని జల్లెడబడుతున్నారు. పహల్గాం దాడిపై పాకిస్తాన్కు ఎలా సమాధానం చెప్పాలన్న విషయంపై భారత్ లోతుగా ఆలోచిస్తోంది. పహల్గాం దాడి మృతులకు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ నివాళులర్పించింది. ప్రజల మద్దతున్నప్పుడే ఉగ్రవాదాన్ని అంతం చేయడం సాధ్యమవుతుందన్నారు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. గతంలో కూడా ఉగ్రదాడులు జరిగాయని, కానీ ఇప్పుడు జరిగిన దాడి మానవత్వానికే మచ్చగా మిగిలిపోతుందన్నారు.